అందరికీ నమస్కారం అండి. ఇవాళ వన్ ఇయర్ కూటమి పాలనలో చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అలాగే చాలా వరకు స్కీమ్స్ కూడా సూపర్ సిక్స్ స్కీమ్స్ చేయడం జరిగింది. ఇవాళ ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, అన్నీ కూడా మన ఎన్డీఏ కూటమి చేసిన పనులన్నీ కూడా జనాలకి వివరించడానికి, అలాగే ఇవాళ ప్రతి ఇంటికి వాళ్ళకి ప్రజలు మా దగ్గరికి వచ్చి సమస్యలు అడగకుండా మేమే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుంది, ఏమేం పనులు వచ్చాయి, వాళ్ళకి మేము ఇచ్చిన సూపర్ సిక్స్లలో అన్నీ వస్తున్నాయా లేవా, ఇంకా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుంది, ఇంకా రావాల్సిన రోజుల్లో ఆ పరిష్కారాలు అన్నీ కూడా చేయడానికి ఇదొక వేదిక కింద అందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుంది. ఇవాళ ఎన్డీఏ కూటమిలో అందరికీ కూడా ఈ వేదిక ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి, ఇంకా నాలుగేళ్ళలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి మనమే అడగాలని చెప్పి ఈ ప్రోగ్రామ్ సీఎం గారు చెప్పడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని ముందు తీసుకుని వెళ్తున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే అందరు నాయకులు, ఇన్ఛార్జ్ గన్ని వీరాంజనేయులు గారు అందరూ కూడా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్.